శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నా ముందు ఉన్న హారతి నీ కళ్ళకు అద్దుకొని నీ కోరికను నీ మనసులో చెప్పుకో బిడ్డా. ఇరవై నాలుగు గంటలు తిరగక ముందే నీ కోరిక తీరుతుంది, వెంటనే వినిబిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. బిడ్డ, నీ జీవితంలో నువ్వు ఏదైతే ఆశిస్తున్నావో, నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో, నీ జీవితంలో ఏదైతే లోటుగా ఉంటుందని నువ్వు బాధపడుతున్నావో అది నేను భర్తీ చేస్తున్నానమ్మా. ఏ క్షణమైతే నువ్వు ఈ హారతిని తాకావో వెంటనే నువ్వు అదృష్టవంతురాలుగా నిన్ను మార్చేశాను బిడ్డా. ఇక నీ కష్టాలన్నీ కూడా తీరబోతున్నాయి తల్లి. నీ జీవితంలో మంచి మార్పు రాబోతుంది. అంతేకాకుండా ఇప్పటి వరకు నువ్వు కనపరిచిన కష్టాలకు కారణాలు ఎన్ని ఉన్నా సరే, కానీ నీ వారితో జీవితం సంతోషంగా ఉండాలన్నా, నువ్వు కోరుకున్న ఉద్యోగం రావాలి అన్నా, లేదంటే పిల్లలు కలగాలి అన్నా, ఏ తల్లి అయితే ఆరాటపడుతుందో ఆ తల్లికి కూడా ఈ అవకాశాన్ని ఇస్తున్నాను. దీన్ని ఎవరైతే వెంటనే ఉపయోగించుకుంటారో ఆ తల్లికి వెంటనే సంతోషం కలుగుతుంది. అంతేకాకుండా వ్యాపారాల్లో లాభాలు లేవని ప్రతిసారి కూడా నేను నష్టాల్లో కూరికిపోతున్నాను తండ్రి అని ఒక భక్తుడు ఎంతగానో వేడుకుంటున్నాడు. వీటన్నిటికీ కూడా ఒకే ఒక్క పరిష్కారంతోనే మొదలవుతుంది బిడ్డ. ఇది గనక నేను చెప్పినట్లుగా నువ్వు చేసుకున్నట్లయితే మీ జీవితం పూలవనంగా మారబోతుంది తల్లి. ఇది వెంటనే ఆచరించమ్మా. తీరని కష్టాలు ఎన్ని ఉన్నా సరే నిన్ను బాధ పెట్టిన వారు నిన్ను చూసి అభినందిస్తారు బిడ్డ.
అంతేకాకుండా మీ ఇంట్లో ఎలాంటి కలహాలున్నా, కుటుంబ సభ్యుల మధ్య కలతలు ఉన్నా, భార్యాభర్తల మధ్య ఎన్నో సంవత్సరాల నుంచి విడిపోయి ఉన్నా అలాంటి బంధం దూరమైంది బాబా. పిల్లలతో పోరాడి పోరాడి ఈ జీవితాన్ని నేను జీవించలేకపోతున్నాను బాబా. నా పిల్లల్ని సరిగ్గా చూసుకోలేకపోతున్నాను తండ్రి. ఈ జీవితం మీద నాకు విరక్త కలిగింది. నా భర్త నాకు కావాలి, లేదంటే నా భార్య నాకు కావాలి అని ఇలా ఎవరైతే నా భక్తుడు లేదా భక్తురాలు వాళ్ళ వేదన తట్టుకోలేక ఇంతే నా జీవితం అని సరిపెట్టుకుంటుందో ఆ బిడ్డకు నేనిచ్చేటటువంటి పట్టరాని సంతోషం ఇది తల్లి. ఒక్కసారి నేను చెప్పేది వినమ్మా. ఎలా ఉంటుందో ఏమిటో నా జీవితం అని కాకుండా ఇక మీదట నీకన్నీ కూడా శుభవార్తలే, అన్నీ కూడా శుభ శకునాలే బిడ్డ అని మన బాబాగారు అంటున్నారండి. అలాగే నా బిడ్డలు బాగా చదువుకోవాలి బాబా, నా బిడ్డలు ఉన్నత స్థానంలో ఉండాలి, ఉన్నత స్థాయికి వెళ్తారో లేదన్న దిగులు నీలో దాగి ఉంది కదా తల్లి. నీ సమస్యలన్నీ కూడా నేను దూరం చేస్తాను. ఇలాంటి తీరని కోరికలు ఏమైనా సరే, ఏదైనా కోరిక బలమైనదుంటే కదా, అలాంటి కోరిక తీరాలంటే నీ జీవితంలో అతి ముఖ్యమైన వారు ఎవరైనా వారు ఉంటే బాగుండాలి అన్నా, వారి జీవితం మంచి స్థాయికి వెళ్ళాలని ఎప్పుడైతే నువ్వు ఆరాటపడుతున్నావో వెంటనే నీ చెప్పిన ఈ పరిహారం చెయ్యమ్మా తల్లి. ప్రతి మనిషి జీవితంలో బాధలనేవి తప్పవు. వాటి నుంచి తప్పించుకునేందుకు భగవంతుడు ఏదో ఒక రూపంలో మనకి సహాయం చేస్తూ ఉంటాడు బిడ్డా. ఇది మీ సాయి తండ్రి నీకు ఇస్తున్న గొప్ప అవకాశం బిడ్డా. ఎవరైతే హారతిని తాకారో కర్పూరంలాగే మీ యొక్క కష్టాలు కూడా కరిగిపోతాయి బిడ్డా. నా బిడ్డలు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నారు కదా, ఎక్కడ సంతోషం అంటే అక్కడే ఉండాలనే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంతేకాకుండా భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. నువ్వు అనుకున్నట్లుగానే నీ భవిష్యత్తు ఎంతో అందంగా నీ చేతులతోటి నువ్వే తీర్చిదిద్దుకుంటావు తల్లి. అంతటి శక్తిని నేను మీకు ప్రసాదిస్తానమ్మా. నువ్వు అనుకున్నది జరగడం కోసం నీ కృషి, నీ పట్టుదల, నీ దృఢ సంకల్పం అస్సలు తగ్గించుకోవద్దు. నిస్సహాయ స్థితిలో అస్సలు ఉండవద్దు బిడ్డా. నువ్వు ఏదైతే సాధించాలని అనుకుంటున్నావో అది సాధించే గొప్ప మార్గం నేను నీకు కల్పిస్తున్నాను బిడ్డా. ఇటువంటి గొప్ప అవకాశాన్ని నువ్వు అస్సలు వదులుకోవద్దు తల్లి. ఈ విషయాన్ని అస్సలు మర్చిపోవద్దమ్మా. జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా సరే నీకు శక్తి రావాలంటే ప్రతిరోజు కూడా నువ్వు నా నామస్మరణం చెయ్యు. ఎప్పుడైతే నువ్వు నేను ఓడిపోయాను బాబా అని నన్ను తలుచుకుంటావో వెంటనే నేను నీకు ఏదో ఒక రూపంలో నేను ఉన్నాననే ధైర్యం నీకు ఇస్తాను తల్లి. ఒక విగ్రహ రూపంలో అయినా, ఒక ఫోటో రూపంలో అయినా నీ కళ్ళకు నేను కనిపిస్తాను. ఒక్క విషయం గుర్తుంచుకో బిడ్డా, నీ చుట్టూ ఉన్న వారితో ప్రతి విషయాన్ని కూడా పంచుకోవద్దు. నీ వ్యక్తిగతంగా జరుగుతున్న విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఆత్మీయతగా భావించి వారితో పంచుకున్నట్లయితే వారు నీకు ద్రోహం చేసే అవకాశం ఉంది బిడ్డా. కాబట్టి నీ వ్యక్తిగత విషయాలను నువ్వు గుర్తుగా ఉంచుకున్నట్లయితే నువ్వు విజయం సాధించడానికి వంద మెట్లు ఎక్కినట్లే తల్లి. ఇప్పుడు నీ స్థాయిని మార్చుకో బిడ్డా. ఈరోజు నీకు అంతటి గొప్ప అవకాశాన్ని ఇస్తున్నాను.
బిడ్డ, నాకిష్టమైన గురువారం రోజున కానీ ఆదివారం రోజున కానీ ఈ పరిహారం ఎవరైతే చేస్తారో వారికి నా ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా ఉంటాయి తల్లి అని మన బాబాగారు అంటున్నారండి. ఈ కొబ్బరికాయతో పరిహారం ఎలా చేసుకోవాలో చెప్తాను. మనం ప్రతిరోజు కూడా బాబాగారికి యథావిధిగా పూజ చేసుకోవాలి. అయితే ఒక కొబ్బరికాయను తీసుకోవాలి. ముందుగా ఒక గంట ముందు కొబ్బరికాయను కడిగేసి ఆరబెట్టుకోవాలండి. తర్వాత ఆ కొబ్బరికాయను రెండు చెక్కలుగా కుట్టేయండి. ఆ నీళ్లు ఒక గ్లాసులోకి తీసుకోండి. చెక్కలను మాత్రం పొడి క్లాత్తో శుభ్రంగా తుడిచేయండి. తర్వాత ఒక రాగి ప్లేటు కానీ లేదంటే ఇత్తడి ప్లేటు కానీ తీసుకోండి. అందులో మూడు గుప్పెళ్ళ బియ్యం పల్లెలను వేసుకోండి. వేసిన తర్వాత ముందుగా మీరు రెడీ చేసుకున్న కొబ్బరి చిప్పను రెండు కూడా ఆ పళ్ళెంలో పెట్టుకోండి. కొబ్బరి చిప్పలకి మూడేసి బొట్ల కింద కుంకుమతో బొట్లు పెట్టుకోండి. తర్వాత ఆ చిప్పల్లో ఆవు నెయ్యి పోయండి. పోసిన తర్వాత మూడేసి ఒత్తులు, అంటే ఒక ఒత్తు చొప్పుగా మూడు ఒత్తులు కూడా ఒక ఒత్తుగా చేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత బాబాగారి పటం విగ్రహం కాని ఉంటే బాబాగారి ముందు పెట్టి దీపారాధన చేసుకోండి. మీ సంకల్పం ఏదైతే ఉందో సంకల్పం చెప్పుకుంటూ దీపారాధన చేసుకోండి. ఇల్లు కట్టుకోవాలన్నా, సంతానం కావాలి అన్నా, ఉద్యోగంలో స్థిరపడాలి అన్నా, వ్యాపారంలో మంచి లాభాలు రావాలి అన్నా, పిల్లలు బాగా వృద్ధిలోకి రావాలన్నా, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి అన్నా, భార్యాభర్తల మధ్య గట్టిగా బంధం ఉండాలి, విడిపోకూడదు, జీవితాంతం కలిసి సంతోషంగా ఉండాలి అన్నా, ఇలా ఏ కోరిక ఉన్నా సరే ఆ కోరిక ముందు చెప్పుకుంటూ ఈ కొబ్బరి చెప్పుల్లో దీపారాధన అయితే చేసుకోవాలి. ఇలా మీరు ఈ మూడు గురువారాలు కానీ లేదంటే మూడు ఆదివారాలు కానీ బాబాగారికి ఈ విధంగా మీరు దీపారాధన చేయండి. మంచి ఫలితం అనేది తప్పకుండా వస్తుందండి. మీ మనశ్శాంతి అనేది లేకపోయినా సరే మనశ్శాంతి తప్పకుండా కలుగుతుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. దీపారాధన చేసిన తర్వాత ఒక్కసారి మీకే తెలుస్తుంది, ఆశ్చర్యపోతారనమాట. అయితే ఆ పళ్ళెంలో ఉన్న బియ్యం అయితే మీరు పాయసం చేసుకోవచ్చు. కొబ్బరి చిప్పలనైతే కాలువలో కానీ చెరువులో కానీ ఎక్కడైనా సరే నీళ్ళలో పారే నీళ్ళలో వేసేయండి. ఇలా మీరు బాబాగారికి పూజ చేసుకుని దీపారాధన చేసుకుని మీ యొక్క సంకల్పం చెప్పుకొని మూడు వారాలు ఇలా చేసి చూడండి. మూడు వారాల లోపలే మీకు అద్భుతమైనటువంటి ఫలితం అనేది కనిపిస్తుంది. నమ్మకంతో చేయండి, ఖచ్చితంగా జరుగుతుంది. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.